Welcome to G S thirty five. నేను సునీల్ చంద్ర. తాజా వార్త, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో భూపాలపల్లి పట్టణంలో సిక్స్ ఇంక్లైన్లో ప్రమాదం చోటు చేసుకుంది. భూపాలపల్లి సిక్స్ ఇంక్లైన్ మైన్లో ప్రమాదం చోటు చేసుకుంది. మొండయ్య అనే కార్మికుడికి తీవ్ర గాయాలయ్యాయి. హుటాహుటిన తోటి కార్మికుల సమాచారంతో హుటాహుటిన సిబ్బంది భూపాలపల్లిలోని ఏరియా హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే మొండయ్య ఫస్ట్ షిఫ్ట్లో భాగంగా మొండయ్య విధిలో భాగంగా ఫస్ట్ షిఫ్ట్ విధిలో భాగంగా మొండయ్య గనిలోకి వెళ్ళిన తర్వాత ప్రమాదం సుమారు పన్నెండు గంటల సమయం ప్రాంతంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఆరు ఫీట్ల బలమైన బండ మొండయ్య తల మీద పడడంతో
నా నా జర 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 వాళ్ళు పోతాంటే మీరు తిరుగుతారు ఏందన్నా?
మొండయ్య ప్రాణాన్ని కాపాడడం కోసం హుటాహుటిన ఏరియా హాస్పిటల్ నుంచి మళ్ళీ హైదరాబాద్కు తరలిస్తున్నట్టు సమాచారం. ఇక కొద్ది సంవత్సరాల్లో రిటైర్మెంట్కి చేరువలో ఉన్న మొండయ్య ఈ యొక్క ప్రమాదానికి గురి కావడం అనేది శోచనీయం. కార్మికులంతా కోరుకుంటున్నారు. కానీ మొండయ్య ఆరోగ్య పరిస్థితి మాత్రం ఇక్కడ భూపాలపల్లి ఏరియా హాస్పిటల్లో ట్రీట్మెంట్ సాధ్యం కాకపోవడం వల్లే హైదరాబాద్కు తరలిస్తున్నట్టు సమాచారం. మొండయ్య కాలు నుజ్జు నుజ్జుగా తలకు మొండయ్య తలకు తీవ్ర గాయాలతో పాటు కాలు నుజ్జు నుజ్జైంది. ఇప్పటికే ఆరు ఫీట్ల రాయి మైండ్లోని ఆరు ఫీట్ల రాయి తలపై పడడంతో మొండయ్యకు తీవ్ర గాయాల పాలయ్యారు. ఇది జయశంకర్ భూపాలపల్లి సింగరేణి కార్మికుల సమాచారం. బ్రేకింగ్ న్యూస్ మీరు ఇప్పుడే చూస్తున్నారు. మొండయ్యకు సంబంధించిన విజువల్స్ జిఎస్ ఎయిటీ ఫైవ్ ఛానల్లో ఏరియా ఆసుపత్రిలో ట్రీట్మెంట్ కోసం జాయిన్ అయిన మొండయ్య ఆ తర్వాత అక్కడ నుండి మళ్ళీ హైదరాబాద్కు తరలింపు. మొండయ్య ఆరోగ్యం కోలుకోవాలని, మొండయ్య త్వరగా రికవరీ అయ్యా కావాలని కార్మికులంతా కూడా ఆశిస్తున్నట్టు సమాచారం. ఇక మరి మైండ్లో ఎలాంటి సంఘటన జరగడం వల్ల మొండయ్యకు ఇలాంటి ప్రమాదం జరిగింది? మొండయ్య యొక్క ఆరోగ్య పరిస్థితి గురించి మరింత సమాచారం కోసం చూస్తూనే ఉండండి మీ జిఎస్ థర్టీ ఫైవ్. నేను సునీల్ చంద్ర, సైన్ ఆఫ్.